నమస్కారం, Prime ten News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పొలిటికల్ హీట్ చూసుకున్నట్లయితే అది మాటల్లో వివరించలేనిది. ఎందుకంటే కొంతమందికి బీపీలు పెరుగుతున్నాయి, కొంతమందికి ఇంకా చెప్పలేకపోతున్నారు. ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఎవరు గెలుస్తారు అన్నది ఒక ఉత్కంఠ వాతావరణం అయితే నెలకొంది. అలాంటి తరుణంలోన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన కొన్ని ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థలు అనేటివి ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఏ పార్టీ లూజ్ అవుతుందని కొన్ని సర్వే సంస్థలు నిర్వహించాయి. ఇప్పుడున్న ప్రస్తుత రాజకీయ పరిణామాలు, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఊహించని ఫలితాలైతే ఎగ్జిట్ పోల్నే తారుమారు చేసే ఫలితాలు వచ్చాయి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని రెండు వేల పంతొమ్మిదిలోన అనేక ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థలు అనేది తేటతెల్లం చేసినా సరే అప్పటికి వన్ థర్టీ మెజారిటీ వస్తుందని అనుకున్న సర్వే సంస్థలు వన్ ఫిఫ్టీ వన్ వచ్చి ఒక చరిత్రాత్మకమైన ఘట్టం అయితే ప్రొవైడ్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి ప్రస్తుతం టీడీపీ పార్టీ గెలవబోతుందా, వైసీపీ పార్టీ గెలవబోతుందా అన్నది కీలక చర్చగా మారింది. అలాంటి తరుణంలోన కొన్ని సర్వే సంస్థలు మనం తీసుకున్నాం. ఏ సర్వే సంస్థలు టీడీపీ వస్తాయని చెప్తాయి, ఏ సర్వే సంస్థలు వైసీపీ వస్తాయని చెప్తాయి అనేది మనం ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ప్రధానంగా టీడీపీకి సంబంధించిన కొన్ని సర్వే సంస్థలను వివరిద్దాం. చాణక్య చాణక్య చూసుకున్నట్లయితే ఇది ఒక ఎగ్జిట్ పోల్ అనేది రిలీజ్ చేసింది. వాటికి సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ లోన వైసీపీకి ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకుంటుందని, టీడీపీ పార్టీ నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై స్థానాలు కైవసం చేసుకుంటుందని చాణక్య ఎగ్జిట్ పోల్స్ అనేటివి రిలీజ్ చేశాయి. అది టీడీపీ పార్టీకి సంబంధించి. సరే, స్మార్ట్ పోల్ ఇది కూడా వైసీపీ పార్టీకి ఎయిటీ టూ ప్లస్ అని, టీడీపీ పార్టీకి ninety three plus vote assembly స్థానాలు వస్తాయని ఈ సర్వే సంస్థ కూడా స్మార్ట్ పోల్ సర్వే సంస్థ ఒక ఎగ్జిట్ పోల్ అనేది రిలీజ్ చేసింది. మరొక సర్వే సంస్థ పైనీర్ పోల్, ఇది కూడా ఒక ఎగ్జిట్ పోల్ ని రిలీజ్ చేసింది. వైసీపీకి థర్టీ వన్, టీడీపీకి వన్ వన్ ఫోర్ అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకుంటుందని, ఇక్కడ చూసుకున్నట్లయితే వైసీపీకి థర్టీ వన్ తోనే సరిపెట్టుకుంటుందని ఈ పైనీర్ పోల్స్ అనేది ఎగ్జిట్ ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేసింది. ఇది చాలా చూసుకున్నట్లయితే మిగతా సర్వే సంస్థలతో పోలిస్తే వైసీపీకి తక్కువ స్థానాలు వస్తాయని సర్వే నిర్వహించి ఎగ్జిట్ పోల్ రిలీజ్ చేసిన సర్వే సంస్థ ఇదే అని చెప్పుకోవచ్చు. మళ్ళా ఇంకొక సర్వే సంస్థ చూసుకున్నట్లయితే కేకే సర్వే, ఇది కూడా ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేసింది. అందులో ముఖ్యంగా వైసీపీకి పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు స్థానాలే వస్తాయని చెప్పింది. టీడీపీకి నూట ముప్పై మూడు స్థానాల నుంచి నూట నలభై నాలుగు స్థానాలు వస్తాయని కేకే సర్వే సంస్థ ఎగ్జిట్ పోల్ ను రిలీజ్ చేసింది. ఏ సర్వే సంస్థ చెప్పనన్ని అసెంబ్లీ స్థానాలు కేకే సర్వే ఎగ్జిట్ పోల్ అనేది రిలీజ్ చేసింది. ఎందుకంటే ఇంతవరకు ఏ సర్వే సంస్థ ఇన్ని స్థానాలు టీడీపీ పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పలేదు. ఇదే మొదటిదని మనం చెప్పుకోవచ్చు.
తర్వాత వచ్చేది పీపుల్స్ పల్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే వైసీపీ పార్టీకి forty five to sixty, T D P పార్టీకి నూట పదకొండు నుంచి నూట ముప్పై ఐదు అసెంబ్లీ స్థానాలు వస్తాయని పీపుల్స్ పల్స్ ఎగ్జిట్ పోల్స్ ని రిలీజ్ చేసింది. ఇక్కడ కూడా టీడీపీ పార్టీకి ఎక్కువ స్థానాలు వస్తాయని చెప్పింది. మరొక సర్వే సంస్థ తీసుకున్నట్లయితే బిగ్ టీవీ ఎగ్జిట్ పోల్. ఇక్కడ వైసీపీ పార్టీకి యాభై ఆరు నుంచి యాభై తొమ్మిది, టీడీపీ పార్టీకి నూట ఆరు నుంచి నూట పంతొమ్మిది స్థానాలు వస్తాయని బిగ్ టీవీ నిర్వహించిన ఎగ్జిట్ పోల్లో తేటతెల్లం చేసింది. మరో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు టీడీపీ పార్టీనే అధికారంలోకి వస్తుంది, టీడీపీ పార్టీనే ముఖ్యమంత్రి అవుతారు నారా చంద్రబాబు నాయుడు ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి అని ఈ పోల్స్ చెప్తున్నాయి. వైసీపీ పార్టీ గెలుస్తుందని కొన్ని సర్వే సంస్థలు కూడా చెప్పాయి. ఆ సర్వే సంస్థలు ఏంటో ఒక్కసారి క్షుణ్ణంగా వాటిని కూడా పరిశీలిద్దాం. పార్థాదాస్ సర్వే వైసీపీ పార్టీకి నూట పది నుంచి నూట ఇరవై స్థానాలు వస్తాయని, టీడీపీ పార్టీకి యాభై ఐదు నుంచి అరవై ఐదు అసెంబ్లీ స్థానాలు వస్తాయని పార్థాదాస్ ఎగ్జిట్ పోల్స్ ను రిలీజ్ చేసింది. అలాగే జన్మత్ ఎగ్జిట్ పోల్ సర్వే, ఇది కూడా వైసీపీ పార్టీకి తొంభై ఐదు నుంచి నూట మూడు స్థానాలు వస్తాయని, టీడీపీ పార్టీకి అరవై ఏడు నుంచి డెబ్బై ఐదు స్థానాలే వస్తాయని జన్మత్ ఎగ్జిట్ పోల్ ను రిలీజ్ చేసింది. ఇంకోటి చూసుకున్నట్లయితే వ్రాప్, ఇది కూడా ఒక ఎగ్జిట్ పోల్ ని నిర్వహించింది. ఇక్కడ వైసీపీకి నూట యాభై ఎనిమిది స్థానాలు, టీడీపీకి నాలుగు నుంచి పదహారు స్థానాలే వస్తాయని ఇక్కడ వ్రాప్ అనే సర్వే సంస్థ తీసుకుంటే మిగతా అన్ని సర్వే సంస్థల కంటే భిన్నమైన రిజల్ట్ ఇచ్చిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీడీపీ పార్టీకి నాలుగు నుంచి పదహారు స్థానాల్లోనే సర్దు పెట్టుకుంటుందని, వైసీపీ పార్టీ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన నూట యాభై ఒకటి స్థానాల కంటే రెండు వేల ఇరవై నాలుగులో నూట యాభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకుంటుందని వ్రాప్ అనే సర్వే సంస్థ ఎగ్జిట్ పోల్ ను రిలీజ్ చేసింది. ఆ ఫలితాలతో పోల్చుకుంటే ఈ ఫలితాలు గణనీయంగా ఉంటాయని ఈ సర్వే సంస్థ తేటతెల్లం చేసింది. మరి ఆత్మసాక్షి నిర్వహించిన సర్వేలోన వైసీపీ పార్టీకి తొంభై ఎనిమిది నుంచి నూట పదహారు, టీడీపీ పార్టీకి యాభై తొమ్మిది నుంచి డెబ్బై ఏడు వస్తాయనే అసెంబ్లీ స్థానాలు ఈ ఆత్మసాక్షి సర్వే సంస్థ ఎగ్జిట్ పోల్ ను రిలీజ్ చేసింది. మరీ ముఖ్యంగా చూసుకుంటుంటే ఆరా మస్తాన్, ఇది కూడా మొన్న తెలంగాణ ఎన్నికల సర్వేలోన ఆరా మస్తాన్ ఫలితాలు అనేటివి గణనీయంగా చెప్పిన హైపోథీసిస్ కూడా కరెక్ట్ అవ్వడం చేత ఇప్పుడు ఈ సర్వే సంస్థ నిర్వహించిన సర్వే రిపోర్ట్స్ కూడా కొంచెం ఆలోచించదగ్గ విషయమనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైసీపీకి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు స్థానాలు, టీడీపీకి డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి స్థానాలు వస్తాయని ఆరా మస్తాన్ ఎగ్జిట్ పోల్ అనేది రిలీజ్ చేసింది. తర్వాత వచ్చేసి సిపిఎస్, ఈ సర్వే సంస్థగా వైసీపీకి తొంభై ఏడు నుంచి నూట ఎనిమిది స్థానాలు, టీడీపీకి అరవై ఎనిమిది నుంచి డెబ్బై స్థానాలు వస్తాయని ఎగ్జిట్ పోల్ ని రిలీజ్ చేసిన సర్వే సంస్థ ఇది. మరి ముఖ్యంగా చూసుకుంటూ చాణక్య డాట్ కామ్ వైసీపీకి నూట పది నుంచి నూట ఇరవై స్థానాలు, టీడీపీకి యాభై ఐదు నుంచి అరవై స్థానాలు వస్తాయని చాణక్య డాట్ కామ్ అని ఎగ్జిట్ పోల్ ను రిలీజ్ చేసింది. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏబీపీ సి ఓటర్ సర్వే వైసీపీకి తొంభై ఏడు నుంచి నూట ఎనిమిది, టీడీపీకి అరవై ఏడు నుంచి డెబ్బై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు వస్తాయని A B C C voter survey exit పోల్లో తేటతెల్లం చేసింది. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేస్ రేస్ నిర్వహించిన సర్వేలో కూడా గణనీయమైన ఫలితాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైసీపీ పార్టీకి నూట పదిహేడు నుంచి నూట ఇరవై ఎనిమిది స్థానాలు, టీడీపీ పార్టీకి నలభై ఎనిమిది నుంచి యాభై ఎనిమిది స్థానాలతోనే సర్ది పెట్టుకుందంటని రేస్ నిర్వహించిన పొలిటికల్ ఎగ్జిట్ పోల్లోన తేటతెల్లం అయ్యింది. అలాగే ఆపరేషన్ చాణక్య ఇది చూసుకున్నట్లయితే వైసీపీకి తొంభై ఐదు నుంచి నూట రెండు స్థానాలు, టీడీపీకి అరవై నాలుగు నుంచి అరవై ఎనిమిది స్థానాలు వస్తాయని ఈ ఆపరేషన్ చాణక్య సర్వే సంస్థ అనేది తేటతెల్లం చేసింది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే పొలిటికల్ ల్యాబొరేటర్ పొలిటికల్ ల్యాబొరేటర్ అనే సర్వే సంస్థ కూడా వైసీపీకి నూట ఎనిమిది అని, టీడీపీకి అరవై ఏడు అసెంబ్లీ స్థానాలు వస్తాయని పొలిటికల్ ల్యాబొరేటర్ సర్వే సంస్థ కూడా తేటతెల్లం చేసింది. ఇలా అనేక సర్వే సంస్థలు అనేక పార్టీలకు అటు టీడీపీకి ఇటు వైసీపీకి భిన్నమైన ఫలితాలైతే ఒక్కొక్క ఎగ్జిట్ పోల్ ఒక్కొక్క విధంగా ఇచ్చింది. మరి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, ఎవరు ముఖ్యమంత్రి అవుతారనేది జూన్ నాలుగున పూర్తిగా స్పష్టమైన ఫలితాలైతే వెలువడే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.